అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నువ్వు దేవుని దగ్గర ఉన్నావనుకో, ప్రార్థనలో ఎదిగావనుకో, ప్రార్థన నీకేమిస్తుందండి? శక్తిని ఇస్తుంది. ప్రార్థన నీకేమిస్తుంది? బలాన్ని ఇస్తుంది. ప్రార్థన నిన్ను ఏం చేస్తుంది? మారుస్తుంది. ప్రార్థన నిన్నేం చేస్తుంది? అత్యున్నత స్థితిలో నిలబెడుతుంది. ప్రార్థన నీకేమిస్తుంది? ఊపిరిని ఇస్తుంది. ప్రార్థన నిన్నేం చేస్తుంది? నీ యొక్క స్థితిగతులను మారుస్తుంది అండి. అవునా కదా? కానీ మనం ఏం చేస్తున్నామో జ్ఞాపకం చేసుకోండి. అందుకోసమే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ సాంసోను ఈ దెలీలా వ్యామోహంలో పడి తన బలమును కోల్పోయాడండి. అంత మాత్రమే కాకుండా మరణమును కూడా కొని తెచ్చు, అక్కడి లేఖనములలో మనం చదివితే చాలా స్పష్టంగా రాయబడి ఉంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. బలమును కోల్పోయాడు, మరణమును కొని తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాకుండా ఏం చేశాడు? తన శరీర విషయంలో జాగ్రత్త వహించలేకపోయాడండి. అవునా కదా? ఈ సాంసోన్ ఏం చేశాడు? శరీర విషయంలో జాగ్రత్త వహించలేకపోయాడు, తనలో ఉన్న బలాన్ని కోల్పోయాడు. అంత మాత్రమే కాకుండా మరణమును కొని తెచ్చుకున్న వ్యక్తిగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ప్రియ అమ్మలారా, అయ్యలారా, నీ నా జీవితము ఎలా ఉండాలి అంటే లోకంలో పడి మునిగిపోకూడదండి. ఈ శరీరాశల్లో పడి మునిగిపోకూడదండి. ఈ శరీరాశ మరణమును కొని తెచ్చుకునే విధముగా ఉండకూడదండి. బలమును కోల్పోజేసుకునే విధముగా ఉండకూడదండి. అంత మాత్రమే కాకుండా శరీర విషయంలో కూడా జాగ్రత్త కలిగి జీవించలేకపోయాడు. మరి అందుకోసమే మనందరం కూడా బహు జాగ్రత్త కలిగి జీవించాలి. జాగ్రత్త అనేది ప్రతి మానవునికి అవసరమండి. జాగ్రత్త లేకపోయావా, ఆ జాగ్రత్త ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? నీ నాలుక ద్వారానే జాగ్రత్త వస్తుందండి. నాలుక సరిగ్గా నీ ఆధీనంలో లేదు అనుకో, జాగ్రత్తను కోల్పోయే వారిగా ఉంటాము అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే ఈ సాంసోను ఏం చేశాడంటే మోహపు లోకంలో పడి ఏం తెచ్చుకున్నాడు? మరణాన్ని తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాకుండా తన బలాన్ని కోల్పోయాడు. బలాఢ్యుడే కానీ లోకంలో పడిపోయాడు. తన బలాన్ని అంతా కూడా కోల్పోయారు. ఈ లోకము లోతైనది, ఈ లోకము సముద్రము లాంటిది. ఈ లోకములో బహు జాగ్రత్తగా మనము జీవించే వారిగా ఉండాలి. ఇవి నా మాటలు కాదండి, దేవుని వాక్యాన్నే నేను తెలియచేస్తున్నాను. అందుకోసమే దేవుని వాక్యం ఎలాంటిదంటే రెండంచెల ఖడ్గం లాంటిదండి.
అది ఎటు నుంచైనా మనల్ని సరిచేయచ్చు. వాక్యం దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నప్పుడు వాక్యముతో జీవితాన్ని సరిచేసుకోటకు ప్రయత్నించే వారముగా ఉండాలి. నువ్వు వాక్యముతో జీవితాన్ని దిద్దుకోలేకపోయావనుకో, రాకడకు సిద్ధపడలేమండి. ప్రతి ఒక్కరికి రాకడలో ప్రవేశించాలి, ఎత్తబడాలి అనే ఆశ ఉంది, కానీ తగిన జీవితము జీవించడము లేదే. అవునా? అందుకోసమే బహు జాగ్రత్త కలిగి జీవించే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియజేస్తూ ఉంటున్నాను. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 1 నుంచి 11 వచనాల వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను కానీ త్వరగానే ముగిస్తానులేండి. రైట్. సమాజ ప్రధానులైనను 250 మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజములోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మును మీరెలా హెచ్చించుకొనుచున్నారనగా మోషే ఆ మాటకు సాగిలపడి అటు తర్వాత అతడు కోరాహుతోనూ అతని సమాజముతోనూ ఇట్లనెను, తన వాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియచేసి వానిని తన సన్నిధికి రానిచ్చును. ఆయన తనను ఏర్పరచుకొనిన వాని తన యొద్దకు చేర్చుకొనును. ఇలాగూ చేయుడి, కోరాహు అతని సమస్త సమూహమునైన మీరును ధూపర్తులను తీసుకుని వాటిలో అగ్నిలో ముంచి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యము వేయుడి. అప్పుడు యెహోవా ఏ మనుషుని ఏర్పరచుకొనునో వాడే పరిశుద్ధుడు. లేవీ కుమారులారా, మీతో నాకిక పని లేదు. మరియు మోషే కోరాహుతో ఇట్లనెను, లేవీ కుమారులారా వినుడి, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటయు మీరు సమాజము ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలీల సమాజములో నుండి మిమ్మును మీరే పరచుటయు వేరుపరచుటయు మీకు అల్పముగా కనబడునా? ఆయన నిన్ను నీతో లేవి అయిన నీ గోత్రపు వారందరినీ చేర్చుకొనుననెను కదా. అయితే మీరు యాజకత్వమును కూడా కోరుచున్నారు. ఇందు నిమిత్తము నీవు నీ సమాజమును యెహోవాకు విరోధముగా పోగయున్నారు. అహరోను ఎవడు? అతనికి విరోధముగా మీరు సనుగుకొననేలా అనెను. చాలండి. ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్లయితే కోరాహు కనపడుతున్నారండి. ఎవరు కనపడుతున్నారు? ఈ చదువున లేఖనాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా బహు జాగ్రత్తగా చదవండి. అందులో ఉన్నటువంటి ఆత్మీయ అర్థాన్ని, లోతైన మర్మాన్ని తెలుసుకోండి. ఎందుకంటే సమయం లేదు, సమయం ఎక్కువైనా చాలా కష్టమే. అందుకోసమే ఇక్కడ ఎవరు కనపడుతూ ఉన్నారంటే కోరాహు కనపడుతూ ఉన్నాడు. ఈ కోరాహు అధికార లోకంలో పడి కొంప ముంచుకున్నాడండి. చాలా మంది ఇక్కడ ఎవరు కనపస్తున్నాడంటే, అందుకోసమే దేవుడు సంఘంతో సెలవిస్తున్నాడు, ఓ సంఘ పెద్ద, ఓ స్త్రీల సమాజమా, ఓ యవన సమాజమా, ఓ సండే స్కూల్, సంఘముతో పోల్చి చెప్తున్నారు. బహు జాగ్రత్తగా ఉండండి అని తెలియచేస్తున్నారు. నా మాటలు కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత క్లియర్ గా అర్థమయ్యే రీతిలో చదువుకోండి. అందుకోసమే ఈ కోరాహు అధికార లోకంలో పడి కొంపము, కోరాహులాగా మనం ఉండకూడదు. నాకు ఆ అధికారం కావాలి, ఈ అధికారం కావాలి, ఇది కావాలి అని ఆశించకూడదండి. దేవుని పనిలో బహు జాగ్రత్తగా కొనసాగే వారముగా ఉండాలి అని ప్రభున. కోరాహు ఏం చేశాడు? అధికార వ్యామోహంలో పడ్డాడు. మోసే ఉన్నాడు అక్కడ, అహరోనులు ఉన్నారు, కానీ వారు లేవీలు ఉన్నారు, మీరు వద్దు అని. కానీ అక్కడ ఎవరు? కోరాహంత అధికార వ్యామోహము అక్కడ ఎవ్వరికి కూడా లేదు. అధికార వ్యామోహంలో పడి ఏమైపోయాడు? లోకంలో పడిపోయాడు, మగ్గిపోయాడు. తన జీవితాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఒక్కసారి మన జీవితాన్ని కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి అని ప్రభువు నామంన తెలియజేస్తున్నాను. ముగ్గురు వ్యక్తులను తెలియజేశాను, బహు జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ నేను అడుగుతాను. చివరిగా జ్ఞాపకం చేసేసుకొని ముగించేసుకుందామండి. రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము 20 నుంచి 27 వచనాల వరకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అంత చదవలేరు కానీ అక్కడ ఎంత ఉంది అంటే గేహాజు గురించి రాయబడి ఉంటది. ఒకసారి మనకు 25 నుంచి 3 వచనాలు మాత్రమే చదవండి. అందుకు నయమాను బ్రతిమాలి. చదవమ్మా.
పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా
గేహాజీ ముందర వారిని మోసుకొని పోయిరి. వారి యొద్ద నుండి గేహాజీ వాటిని తీసుకుని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వాణ్ణి చూచి, గెహాజీ, నీవెచ్చట నుండి వచ్చితివి అని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదనెను. అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రమును, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుటకు ఇది సమయమా? చదవమ్మ 27వ వచనం. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచము వలె తెల్లనైన మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. చాలండి. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారండి? నహమాను కనపస్తున్నాడు, గేహాజీ కనపస్తున్నాడు, ఎలీషా రాజు కనపస్తున్నాడండి. అయితే ఇక్కడ ఏం చేశాడు గేహాజీ? ధనము వ్యామోహములో పడిపోయాడండి. డబ్బు మీద ఆశ పెరిగిపోయింది. డబ్బు లోకంలో పడిపోయి ఏం తెచ్చుకున్నాడు? రోగమును తెచ్చుకున్నాడు. ఏ రోగం అండి? కుష్టి రోగం. కుష్టి రోగం ఉన్న వాళ్ళ దగ్గర కూర్చోవాలంటే కూర్చుంటారా? అబ్బో ఆమడ దూరం ఉంటారు. అవునా? ఎందుకంటే ఎప్పుడు కూడా చీము రక్తము కారుతూనే ఉంటుంది, దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. వాని దగ్గర ఎవ్వరు కూర్చోవాలంటే కూడా కూర్చోరండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ అధిక, అందుకోసమే ఈ గేహాజీ డబ్బు లోకంలో పడి జబ్బును కొని తెచ్చుకున్నాడు. ఆత్మీయ జీవితమును జాగ్రత్తగా చూసుకోలేకపోయాడండి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ఆ స్థితిలో ఉన్నామేమో. ఉన్నామా? డబ్బు వ్యామోహంలో పడిపోతున్నాం, ఆత్మీయ స్థితిలో ఎదగలేకపోతూ ఉంటున్నాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే లోకము లోతైనదండి. అందుకోసమే ఆది కాండంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎవరెవరు కనపస్తారండి? లోతమ్మ కనపస్తుందండి. అవునా?
లోతు ఏం చేసింది? ఒక్కసారిగా లోకం వెనక్కి తిరిగి నువ్వు చూడొద్దని చెప్పాడు దేవుడు. కానీ ఏం చేసింది? చూసింది. ఎందుకు? ఆమె తన ఇల్లు ఏమైపోతుందో అని కాదు, ఏం కాదు, అక్కడ వచ్చినటువంటి కరువును బట్టి అక్కడ ఉన్నటువంటి వారి యొక్క కుటుంబీకుల విషయమై జాగ్రత్త కలిగి ఒక్కసారిగా చూసింది. కానీ మనం ఏం చేస్తాం? ఆమె లోకం వైపు చూసింది అని చెప్తూ ఉంటాం, అవునా? ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదికాండం 19వ అధ్యాయం చదువుకోండి. అందుకోసమే ఆ లోతు ఏం చేసిందంటే ఒక్కసారిగా లోతమ్మ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయింది. అంటే జాగ్రత్తను కోల్పోయినట్లుగా మనం చూస్తాం. అందుకోసమే నీవు నేను కూడా లోకం పడి జీవిస్తూ ఉన్నామేమో, లోక ఆశల వైపు ఉన్నామేమో, మన కుటుంబీకుల కొరకు మనం వెనక్కి చూస్తూ ఉంటున్నామేమో, మన వారి కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటున్నామేమో. లోకంలో పడితే నీవు నేను కూడా ఆ స్థితి కావాల్సిందే అండి. అందుకోసమే మనం ఇక్కడ నలుగురిని, మన టాపిక్ ఏంటంటే, మన అంశం ఏంటండి? ఏంటి చెప్పండి అమ్మా. లోతండి లోకము. ఏంటి లోతు? ఈ లోకమే లోతైనది, ఈ లోకము సముద్రము లాంటిది, ఈ లోకము మాయ లోకము. ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఉన్న మన క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము, దేవుని పిల్లలమైన మనము ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి, అవునా కదా? అందుకోసమే మొట్టమొదటిగా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాం? ఏశావు. ఏశావు లోకంలో పడాడు. ఏంటి కొరకు పడ్డాడు? లోకంలో ఏమేమి ఉన్నాయి? ఏమేమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపుడమం, ఈ మూడు కూడా ఉన్నాయి. ఉన్నాయా లేదండి? శరీరాశ ఉంది, కంటితో ఏది చూస్తే అది కావాలి. ఆమె చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది లోతమ్మ కదా. ఇతడు శరీరం కొరకు, ఆహలి కొరకు ఒక్క పూట జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఎవరితను? ఏశావు. ఏశావులాగా నీవు నేను భ్రష్టులమైపోకూడదండి. అందుకోసమే బహుజాగ్రత్త కలిగి జీవించే వారంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తున్నారు. రెండోది ఎవరండి? సాంసోను. సాంసోను ఎలాంటి వారు? మంచి బలవంతుడండి. అయితే బలవంతుడైనప్పటికీ ఎక్కడ చూశాడు? ఈ లోకంలో నేత్రాశ వైపు, స్త్రీ వ్యామోహంలో పడిపోయాడండి. పడి ఏమైపోయాడు? అంత బలవంతుడైనప్పటికీ బలహీనుడుగా మార్చబడ్డాడు. కేవలము నేత్రాశ వలన ఆ స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. తన శరీరంను కోల్పోయాడు, తన బలమును కోల్పోయాడు, మరణమును కొని తెచ్చుకున్నాడు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు అని లేఖనము మనల్ని, దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మూడోది మూడోది కోరాహు. కోరాహు ఏమిటిలో పడిపోయాడండి? ఏంటో మనకు కూడా అధికారాలు కావాలని ఆశ కదా, మన దాంట్లో లేదులే. కానీ కొన్ని సంఘాల్లో నేను చూసాను, అబ్బా నేను ఖజానాగా ఉండాలి, నేను సెక్రటరీగా ఉండాలి, నేను ప్రెసిడెంట్గా ఉండాలి, నేను వైస్ ప్రెసిడెంట్, నిజంగా అండి అనుకుంటారు. కానీ ఆ పదవికి తగినటువంటిగా జీవించలేరు. కానీ కోరాహు ఇక్కడ ఏం చేశాడండి? మోషే ఉన్నాడు, అహరోను ఉన్నాడు, అంత మాత్రమే కాకుండా అక్కడ అనేకులు ఉన్నప్పటికీ ఈ కోరాహు ఏమైపోయాడు? అధికార వ్యామోహంలో పడిపోయి ఏమైపోయాడు? నాశనమైపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మరి ప్రియ దేవుని బిడలారా, మనము కూడా అలాగా ఉన్నామేమో. ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియజేస్తారు. చివరిగా మరి నాలుగోదిగా గేహాజీ ఎలీషాతోనే ఉన్నాడు, ఉన్నాడా లేదా? కానీ ఎలీషా ఆశించలేదు. కానీ ఇతడు ఏం ఆశించాడు? జీవపు డమ్మాన్ని ఆశించాడు, ధనమును ఆశించాడు. ఆశించి ఏం తెచ్చుకున్నాడు? నిజంగా నువ్వు కూడా ధనాన్ని ఆశిస్తున్నావేమో, డబ్బును ఆశిస్తూ ఉన్నావేమో, ఖచ్చితంగా రోగాన్ని సంపాదించుకుంటావు అనేది జ్ఞాపకం. అందుకోసమే దేవుని పిల్లలుగా ఉంటూ, సంఘములో ఉంటూ బహు జాగ్రత్త కలిగి జీవించే వారిగా ఉండాలి. చివరిగా ఎవరు? లోతమ్మ. లోతమ్మ ఏమైపోయిందండి? ఎందుకు? లోకం వైపు చూసింది, అవునా కదా? లోకం వైపు చూసి వెంటనే ఉక్కు స్తంభం అయిపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మరి నీవు నేను ఎలా ఉంటున్నామో, ఏ రీతిగా ఉంటున్నామో ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ ముందుకు కొనసాగాలి అని ప్రభునామం తెలియజేస్తూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మనమందరము జీవించున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రార్థించుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్న పుష్పమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ తండ్రి, దయగల దేవా, నీ బంగారు పాదములకు వేలాది వందనములు స్తుతులు చెల్లిస్తున్న తండ్రి. అన్న ప్రభు, గడిచిన వారం నుంచి తండ్రి ఈ వారం వరకు తండ్రి ప్రభు నీ సజీవ లెక్కలేక తీసుకున్నందుకు నీకు వందనములు స్తుతులు చెల్లిస్తున్న తండ్రి. అమ్మగారు తండ్రి చెప్పిన వాక్యం తండ్రి మా హృదయంలో నీరు కట్టి ఫలించే భాగ్యం చేసిన తండ్రి. అవునా తండ్రి, ఎవరైతే ప్రభా వాక్యానుసారంగా జీవించలేకపోతున్నారు నా ప్రభా, ప్రతి హృదయాలను మార్చండి ప్రభా. అన్న హృదయాంత ప్రభా, మా హృదయంలో మీరు మార్చు తండ్రి. నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేస్తున్నావు అని అడుగుతున్నా తండ్రి. అవున ప్రభు, అడుగుడే నీకివ్వబడుడే, ఎతికిడే నీకు దొరికిడే, తట్టుడే తీయబని సెలవు ఇచ్చిన గొప్ప దేవా, నీకు వందనము స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. వినగల చెవులు, గ్రహించు మనసు మాకు అనుగ్రహించి.